శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా యోగాట్రీట్మెంట్ చమత్కారము అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, శ్రీభాష్యం అప్పలాచార్యుల వారు ఆంధ్రదేశములోని మహావిద్వాంసులలో ఒకరు. విద్యా వినయేన శోభతే అను సూక్తికి వారు నిలువెత్తు ఉదాహరణము. వారు మహాభక్తులు, శ్రీమద్రామాయణ ప్రవచన శిరోరత్నములు, బహుగ్రంథకర్తలు, సంస్కృత కళాశాల ప్రిన్సిపల్గా పనిచేసిన వారు. ఇక తాతగారు సంస్కృతము నేర్వని వారు. కానీ గురుదేవుల దయ వలన నేర్చిన వారు క్రిందనే లెక్క. ఒకసారి అప్పలాచార్యుల వారు వ్యాధిగ్రస్తులై ఆసుపత్రిలో ఉండగా తాతగారు వారిని దర్శింపబోయిరి. వారికి స్వస్థత చేకూరునట్లు Master CVV గారిని ప్రార్థించిరి. తాతగారిని చూచిన ఆచార్యుల వారికి వారిపై గౌరవము కలిగినది. లేచి కూర్చుండబోయిరి. తాతగారు పడుకొని ఉండుడని కోరగా వారు కూర్చుండ ప్రయత్నమును మానిరి. ఇక తాతగారు సుందరకాండలో హనుమంతుడు సీతమ్మను దర్శించిన ఘట్టములోని కొన్ని యోగాంశములను ఆచార్యుల వారితో ప్రస్తావించిరి. సీతమ్మ జగన్మాత అనియు, జీవునికి ప్రతీక కాదనియు, హనుమంతుడు గొప్ప యోగ సాధకుడై సీతమ్మను కుండలినిగా దర్శించి ఆమె అనుగ్రహముతో యోగసిద్ధిని పొందెననియు నిరూపించిరి. అంటే కొంతమంది వ్యాఖ్యాతలు ఏం చెప్తారండి అండి, సీతమ్మ జీవుడు, శ్రీరామచంద్రమూర్తి పరమాత్మ, హనుమంతుడు గురువు, గురువు కాబట్టి జీవుణ్ణి భగవంతుడితో కలిపాడు, ఇట్లా చెప్తారు. తాతగారు ఏమన్నారు? సీతమ్మ జగన్మాత, సీతమ్మ జగన్మాత, అమ్మవారు, తల్లి, జీవునికి ప్రతీక కాదు. హనుమంతుడు గొప్ప యోగ సాధకుడై సీతమ్మను కుండలినిగా దర్శించి ఆమె అనుగ్రహముతో యోగ సిద్ధిని పొందినవాడు అని నిరూపించారట తాతగారు. అప్పలాచార్యుల వారు తాతగారి వ్యాఖ్య విని ఆనందించి అంగీకరించుటయే కాక ప్రశంసించుట జరిగినది. ఇట్టి చమత్కారములు తాతగారు పెక్కులు చేసిరి. పూర్వం ఒకసారి పున్నయ్య గారు అనారోగ్యముతో బాధపడుచు విశాఖలోని ఆసుపత్రిలో చికిత్స పొందుచుండిరి. శయ్యాగ్రస్తులై ఉండిరి. వారిని దైన్యము ఆవహించినది. తాతగారప్పుడు ఒక చమత్కారము గావించిరి. అప్పటికి మాస్టర్ ఈకే గారు శరీరములో ఉండిరి. తాతగారు వారికి కబురు చేసిరి, పున్నయ్య గారిని చూచుటకు రండి అని. మాస్టర్ గారు వచ్చిరి. వారు పున్నయ్య గారి అనారోగ్య ప్రసక్తి చేయలేదు. ద్వారము దాటి వచ్చుచునే పున్నయ్య గారి గురువులు శ్రీ బ్రహ్మాండం కుటుంబరావు గారి ప్రసక్తి తెచ్చిరి. చూడండి, మీకు ఎట్లా ఉంది, మీ ఆరోగ్యం ఎట్లా ఉంది, మీకు ప్రాబ్లం ఏంటి, ఇవేం అడగలేటండి మాస్టారు, ఇవి అడగలేట. వస్తూ వస్తూనే ఆ పున్నయ్య గారి గురువు గారు శ్రీ బ్రహ్మాండం కుటుంబరావు గారు అంటే గురువు గారి ప్రసక్తి తీసుకొచ్చారట. వీరు మాస్టర్ ఎంఎన్ గారి అంతేవాసి, మంచి యోగ సాధకులు. బాపట్లలో ఎందరికో మాస్టర్ CVV గారి యోగోపదేశమును అంటే ఇనిషియేషన్ కావించి వారిని కృతార్థులను చేసిరి. వీరు సహృదయులు, శిష్యవాత్సల్యము కలవారు. పున్నయ్య గారు మొదటిసారి కుటుంబరావు గారిని కలిసినప్పుడు ఆ కలిసినప్పటి సన్నివేశమును, ఆ తర్వాత కూడా వారిని కలిసినప్పటి సన్నివేశములను కుటుంబరావు గారి ప్రేమను, మహత్వాన్ని తెలుపు ఘట్టములను గూర్చి ఈకే గారు ప్రశ్నించిరి. అంటే ఈకే గారు ఆ గురువు గారి గురించి ప్రశ్నించారట. అయ్యా, మీరు మొదటిసారి ఆయన్ని కలిసిన సన్నివేశము, ఆ కుటుంబరావు గారి ప్రేమ అంటే మీ గురువు గారి ప్రేమ మహత్వాన్ని తెలిపేటువంటి ఘట్టాలను వాటిల్ని గురించి ఈకే గారు ప్రశ్నించారట. పున్నయ్య గారు తమ గురుదేవుల ప్రసక్తి రాగానే ఉప్పొంగిరి. ఆయా సన్నివేశములను కండ్లకు కట్టించిరి.
వీరి ఎద గురుస్మరణతో ఆర్ద్రమైనది. గంటన్నర సేపు పున్నయ్య గారి గోష్ఠి అటులే సాగినది. గురుధ్యానములోనున్న వారిని రోగధ్యానము విడిచిపెట్టినది. చూడండి ట్రిక్కు. గురుధ్యానములో ఉన్నవారిని రోగధ్యానము విడిచిపెట్టినది. ఆపై రోగమే పారిపోయినది. ఈ సన్నివేశమును కల్పించిన వారు తాతగారు. మాస్టర్ ఈకే గారు సెలవుగైకొని వెడలిన పిదప తాతగారు పున్నయ్య గారిని ఆట పట్టించుచు, ఇప్పుడు మీ ఆరోగ్యము ఎట్లున్నది అని పరామర్శించిరి. పున్నయ్య గారు మహోత్సాహముతో ఇట్లనిరి, రోగము ఎటుపోయినదో, దాని ప్రసక్తితో పనిలేదు. ఇట్లు వియ్యంకునితో పరిహాసము తాతగారికి పరిపాటి. పున్నయ్య గారును సహృదయులై తాతగారి పరిహాసమును ఆహ్వానించెడివారు. వేరొకసారి విచిత్ర ఘట్టమొకటి వాటిల్లినది. అప్పటికి మాస్టర్ ఈకే గారు సశరీరులై ఉండిరి. మాస్టర్ గారి పినతమ్ములు భరద్వాజ గారు గొప్ప సాధకులు, సాయి భక్తాగ్రగణ్యులు. ఆంధ్రదేశము నాలుగు చెరగుల సాయినాథ తత్వమును ప్రాకించినవారు. వీరొక వ్యక్తి అనుట కన్నా వెలుగు అనుట నాకిష్టము. వీరికి తమ తండ్రిగారగు శ్రీమాన్ అనంతాచార్యుల వారిపై, తమ పెద్దన్నగారగు కృష్ణమాచార్యుల వారిపై మహానుభావులనియు మహోపాసకులనియు మహావిద్వాంసులనియు సాధుపుంగవులనియు మంచి గౌరవము కలదు. భరద్వాజ గారు తరచుగా అన్నగారింటికి విచ్చేయుచుండెడివారు. ఒకరోజు వారి రాకను పురస్కరించుకొని పెదవాల్తేరులోని మాస్టర్ గారి శిష్యుడొకరు సభను ఏర్పాటు చేసిరి. భరద్వాజ గారు ప్రథమ వక్తగాను, తాతగారు ద్వితీయ వక్తగాను ఆహ్వానింపబడిరి. భరద్వాజ గారు సాయిబాబా సన్నిధిని చేరుటకై వారి చరిత్రను సేకరించుటకై చేసిన శ్రమను వివరించిరి. ఎచ్చటో రోగార్తులై ఉన్న వారిని, మరణింపనున్న వారిని బాబా ఎట్లు కాపాడిరో భక్తితో వర్ణించిరి. భౌతిక శరీరముతో వివిధ ప్రదేశములందు ఒకే సమయమున దర్శనమొసగిన ఘట్టములను, ఇటివే బాబా విభూతులను వర్ణించిరి. వారి ప్రసంగము అయినది. తాతగారు తన ప్రసంగమున భరద్వాజ గారి సాయిభక్తిని, తపస్సును కీర్తించిరి.
కీర్తించారటండి. ఇంకా ఇట్లా అంటున్నారు అన్నారట తాతగారు, మా బాబుగారి ఇంటిలోనే సాయిబాబా చూపిన విభూతులు జరుగుచున్నవి అని చమత్కరించిరి. మా బాబుగారింట్లోనే సాయిబాబా చూపించిన విభూతులు జరుగుతున్నాయి అని అన్నారట తాతగారు. అంటే బాబుగారు అనగా భరద్వాజ గారు, వారి ఇంటిలోనే అనగా వారి కుటుంబములోనే అనియు, వారి తండ్రి గారు అనంతాచార్యుల వారు, వారి పెద్దన్నగారు కృష్ణమాచార్యుల వారు సాయిబాబా వంటి మహాయోగులు అనియే తాతగారి భావన. భరద్వాజ గారు సహృదయతతో తాతగారి మాటను స్వీకరించిరి. అయితే తాతగారికి ఆ తర్వాత ఆవేదన కలిగినది, భరద్వాజ గారి మనస్సును కష్టపెట్టానేమో అని. మరునాడు ఉదయము మాస్టర్ గారి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని తెలిపి తన ఆవేదనను వెల్లడించిరి. మావాడు, అప్పుడు మాస్టర్ అన్నట్టండి, మావాడు అంటే తమ్ముడు భరద్వాజ, మావాడు ఏమీ అనుకోడులేండి, మీరన్నది నిజమే కదా, మావాడు సహృదయతతోనే స్వీకరిస్తాడు అని కృష్ణమాచార్యుల వారు తాతగారిని ఊరడించిరి. భరద్వాజ గారి ధర్మపత్ని అనారోగ్యముతో బాధపడుచుండగా తాతగారు ఒకసారి ఆమెకు యోగాట్రీట్ మెంట్ చేసిరి. ఆమె అనారోగ్యమును గూర్చి తన ఆవేదనను వారు నాతో కొన్ని మార్లు వెల్లడించుట జరిగినది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనం హనుమత్ దర్శనము అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.